హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల అనుసారంగా పార్టీ కేంద్రాలయం శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేసింది. పార్టీ అధిష్టానం ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసిపి సమన్వయకర్తగా మాజీ ఎమ్మెల్యే శ్రీ చెన్నకేశవరెడ్డి మనవడైన కడిమెట్ల రాజీవ్ రెడ్డిని నియమించారు. ఈ సందర్భంగా శనివారం నాడు రాజీవ్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసిపి ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం కార్యకర్తలు, అభిమానులు శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఎర్రకోట రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ, మా కుటుంబంపై నమ్మకం ఉంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు శ్రీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో వర్గ విభేదాలు లేకుండా అందరినీ కలుపుకొని పనిచేస్తూ 2029లో వైసిపి జెండా ఎగురవేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి, వైసిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
Rajiv అధ్యక్షురాలు సోనియా గాంధీని ఎదిరించి సొంతంగా పార్టీ పెట్టుకొని ఆ పార్టీని మొత్తం రాష్ట్రమంతా విస్తరించిన ఘనత మా మహానాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈరోజు మా మీద ఎంతో ప్రేమ, ఆప్యాయత, గౌరవంతో మాకు ఈరోజు ఈ పదవిని ఇచ్చారు. ఎట్టి పరిస్థితిలో ఏ విభేదాలు లేకుండా, భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకోకుండా ఈ నియోజకవర్గం అంతా కలిసి పోరాడి 2029లో వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ జెండా ఎగిరేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కోసం కష్టపడ్డ నాయకులు కావచ్చు, లేకపోతే మా పల్లెల్లో అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కుటుంబీకులు అందరూ కష్టపడ్డ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఈ పదవిని మంచికి వాడి నీతి నిజాయితీగా ఎమ్మిగనూరుని తీర్చిదిద్దుకుంటూ 2029లో మా పార్టీని గెలిపించుకొని చూపిస్తామని ఈరోజు నేను చెప్తున్నాను.
అందరిని కలుపుకొని పోతాము.
అందరినీ కలుపుకొని అదే అంటున్నాను, మూడో తరం అని కాదు, అలాంటిది ఏం ఉద్దేశం లేదు. మేము ఈ జనాలకి మా ఊరికి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంతకు మించి వేరే దురదృష్టం ఏం లేదు, దురుద్దేశం మీద ఏం లేదు. ఎల్లప్పుడూ అందరినీ కలుపుకొని వర్గాలు భేదాలు లేకోకుండా అందరు కుటుంబంగా చూసుకుంటూ వెళ్తామని చెప్పి ఈరోజు మా తెలియజేస్తున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నేను కానీ, నా మనవడు కానీ, నా కుమారుడు కానీ ఎల్లప్పుడూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతమై ఉంటాము.
ఎమ్మిగనూరు ప్రజలు, YSR Congress పార్టీ నాయకులు, నేను గోదావరి యాత్రలో వైఎస్ఆర్ పార్టీలో చేరినప్పుడు అందరు కూడా ఎంతో మద్దతు ఇచ్చి ఆవేళ కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీకి రావడం జరిగింది. అప్పటి నుండి కూడా ఎమ్మిగనూరు పట్టణము 3 మండలాల నాయకులు, వైఎస్ఆర్ నాయకులు, అదేవిధంగా ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ నాకు ఎంతో సహకరించి నన్ను 4 తూర్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. మా కుటుంబాన్ని కూడా ఎంతో గౌరవంతో ఆదరించినారు. అదేవిధంగా నా మనవడు రాజీవ్ రెడ్డిని కూడా ఇక మీద ఆదరిస్తారని భావిస్తున్నాను. ఎమ్మెల్యే నియోజకవర్గము ప్రజలు మా వాడిని ఆశీర్వదించి రేపు ఆయనకు ఒక మంచి రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దగలరని ఆశిస్తున్నాను.